ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? అందరూ బాబాగారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, శని దశ జరుగుతోంది అని నీకొచ్చిన కష్టాలకి, కన్నీళ్ళకి, బాధలకి, ఏడుపులకి అన్నిటికీ ఆ శని భగవానుడే కారణమని నువ్వు నిందిస్తున్నావా? తప్పుడు మాటలతో ఆయనని మాట్లాడుతున్నావా? దాని పర్యవసానం ఏంటో తెలుసా తల్లి? నువ్వు గనక ఆ పర్యవసానం తెలుసుకున్నావు అంటే మళ్ళీ నీ నోట అలాంటి మాటలు ఎప్పుడూ కూడా రావు. ఎందుకంటే ఆయన గొప్పతనం నువ్వు తెలుసుకున్నావు అంటే ఆయన ఎలాంటి వాడు, ఆయన ఎందుకు అలా కష్టాలు ఇస్తాడో అన్నది నీకు అర్థమవుతుంది. అలాగే శని భగవానుడు వెళ్తూ వెళ్తూ నిన్ను కోట్లకి అధిపతి చేసి వెళ్తున్నాడు. అది ఎలాగో ఈరోజు నేను చెప్తాను. ఎక్కడ నా మాట పొల్లు పోకుండా విను తల్లి. వింటేనే నేను ఏం చెప్తున్నాను అన్నది అర్థమవుతుంది అంటూ ఈరోజు బాబాగారైతే ఒక మంచి సందేశం అనాలండి. ఎందుకంటే మనం చాలామంది కూడా పొరపాట్లు చేస్తుంటాం. మనకు శని పీరియడ్, శని దశ నడిచేటప్పుడు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా కూడా అంతా ఈ శని వల్లే అనేసి మనం నానా మాటలు కూడా అంటూ ఉంటాం. దానివల్ల మరింత కష్టాలకి మనం లోనవుతుంటాం, కష్టాలను ఫేస్ చేయాల్సి వస్తుంది. అది ఏంటో బాబాగారి మాటల్లోనే ఈరోజు తప్పకుండా విందామండి. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ శని దశ అన్నది వస్తుంది. అప్పుడు మనం ఎలాంటి బాధలు కష్టాలు పడతామో మనకు తెలుసు. ఆ కష్టాలు మన లైఫ్లో మనకు ఎందుకు వస్తున్నాయి, శని భగవానుడు మనకు ఎందుకు అలా కష్టాలు పెడుతున్నాడు, అంత కన్నీళ్లు ఇస్తున్నాడు? ఈ వీడియో చివరి దాకా చూస్తే ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుందండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా వీడియోని చివరి దాకా చూడండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అనేది చాలా అమూల్యం అండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల ఇంకొంతమంది సాయి భక్తులకి మన వీడియో రీచ్ అవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీ జీవితంలో ఎన్నో ప్రాబ్లమ్స్తో మీరు తిక్కమ్మక పడిపోయి తల్లకిందులు అవుతూ ఉంటారండి. ఎన్నో చోట్ల తిరిగింటారు, ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకుని ఉంటారు, ఆవగింజంత ఫలితం కూడా ఉండదండి. అలా విసిగిపోయిన వాళ్ళందరికీ నిజంగా ఇది ఒక అద్భుత అవకాశం అని చెప్పచ్చు. మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చండి. ఇలా ఏ ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, చిటికలో పరిష్కరించి మీ చేతిలో పెడతారు. మళ్ళీ ప్రాబ్లం అనేది రిపీట్ అవ్వకుండా కూడా చేస్తున్నారు. మీ జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నా కూడా వాటన్నింటికీ తగినటువంటి పూజలు చేసి మంచి బెస్ట్ రిజల్ట్ ఇస్తున్నారండి.
ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే ఒక్కసారి నమ్మకంతో స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. బిడ్డ, నీకు అన్ని సుఖాలు, సంతోషాలు ఇచ్చినప్పుడు, ఆనందాలు ఇచ్చినప్పుడు, అష్టైశ్వర్యాలు ఇచ్చినప్పుడు, నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరిపించేసినప్పుడు భగవంతుడి కంటే గొప్పోడు లేడని పొగడ్తలతో ముంచేస్తావు. ప్రతిరోజు దీపారాధన చేస్తావు, ప్రతిరోజు గుడికి వెళ్తావు, ప్రతిరోజు దేవుణ్ణి తలుచుకుంటావు, స్మరిస్తావు, ధ్యానిస్తావు కదా. ఏ మాత్రం కొంచెం తేడా వచ్చినా కూడా దైవ నిందన చేస్తావు, దైవ దూషణ చేస్తావు. అది కూడా ఎలాంటి మాటలు, తప్పుడు మాటలు కూడా ఒక్కొక్కసారి వాడేస్తావు. ఎందుకంటే అప్పుడు నీ కష్టం అలా ఉంటుంది, నీ పాపకర్మలు నిన్ను అలా మాట్లాడించేలా చేస్తాయి. కానీ అలా చెయ్యటం ఎంత తప్పో తెలుసా తల్లి. అది ముఖ్యంగా శని మహర్దశ నీకు జరిగేటప్పుడు, నడిచేటప్పుడు శని భగవానుడిని ఎంతలా దూషిస్తున్నావో తెలుసా? ఈ కష్టాలకి, కన్నీళ్ళకి అన్నిటికీ ఆయనే కారణం అంటూ ఆయన్ని ఎంతలా దూషిస్తున్నావో తెలుసా? దాని పర్యవసానం ఏంటో తెలుసా తల్లి? పర్యవసానం ఏంటో తెలిస్తే నిజంగా నువ్వు భయంతో గజగజలాడిపోతావు. మళ్ళీ ఎప్పుడు అలాంటి సాహసం చెయ్యవు, అలా మాట్లాడే సాహసం అయితే చెయ్యవు. నీకు ఆ శని భగవానుడు ఎందుకు అన్ని కష్టాలు ఇస్తాడో తెలుసా? ఎప్పుడైనా ఆలోచించావా? ఇనుముని వంచాలంటే వేడి చెయ్యాలి, బంగారాన్ని ఒక రూపుకు తీసుకురావాలి అంటే వేడి చెయ్యాలి కదా. ఆ ప్రయత్నంలో వేడి చెయ్యకపోతే అవి రెండూ చెప్పిన మాట వినవు. నువ్వు కూడా అంతే. అందుకే ఆ భగవంతుడు, ఆ శని భగవానుడు నీకు అలాంటి పరీక్షలు పెడతాడు, అట్లాంటి కష్టాలు పెడతాడు, అలా కన్నీళ్లు కూడా పెట్టిస్తాడు. మరి ఆఖరుకు ఏమిచ్చి వెళ్తాడో నీకు తెలుసా? ఎప్పుడైనా ఆలోచించావా? నేను చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. నిజంగా నా సందేశాన్ని గనుక నువ్వు వదులుకున్నావంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు తల్లి ఈ భూమి మీద అంటూ బాబాగారైతే ఈరోజు ఎలా అంటున్నారండి. తల్లి, ప్రతి మనిషి జీవితంలోనూ రెండు సార్లు శనిదశ నడుస్తుందమ్మా. పూర్ణాయుష్ ఉన్న వాళ్ళకి మూడు సార్లు కూడా శనిదశ అనేది నడుస్తుంది. ఏడేళ్ళు ఆయన నీ జీవితంలో ఉండి నిన్ను బాధ పెట్టి, అష్ట కష్టాలు పెట్టి, నీ కన్నీళ్లకు కారణమై వెళ్ళిపోయేటప్పుడు కొన్ని సంకేతాలను, సూచనలను అయితే తప్పకుండా ఇచ్చి వెళ్తాడు. అవి నీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేలా చేసి వెళ్తాడు. నీ భవిష్యత్తును బంగారుమయం చేసేలా చేసి వెళ్తాడు. నువ్వు ఇన్నాళ్ళు అనుభవించిన కష్టాలు, బాధలు కూడా అవి నీకు ఒక పాఠం నేర్పినట్టు నేర్పటానికి ఆ పరిస్థితులన్నీ కూడా నీకు కలిగిస్తాడు.
నువ్వు ఆ పరిస్థితుల వల్ల నిన్ను నువ్వు తెలుసుకుంటావు. నీ తప్పులు ఏంటని తెలుసుకుని వాటిని సరిదిద్దుకుంటావు. ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా నువ్వు మారుతావు. అలా నిన్ను మార్చటానికి శని భగవానుడు నీకు అన్ని కష్టాలు, కన్నీళ్లు పెడతాడు, పరీక్షలు పెడతాడు. నువ్వు ఆ పరీక్షల్లో నెగ్గావు అంటే శని భగవానుడు నిన్ను చాలా ప్రీతికరమైన వ్యక్తిగా చూస్తాడు. వెళ్తూ వెళ్తూ నువ్వు వెలకట్టలేని, నువ్వు ఊహించని, నీ ఊహకు కూడా అందని జీవితం ఎంతో ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళి అక్కడ నిన్ను కూర్చోబెట్టి వెళ్తాడు తల్లి. అంతటి గొప్ప మనసున్న శని భగవానుడు. అలా వెళ్లే ముందు నీకు ఆయన ఇచ్చే సూచనలో ఏంటో తెలుసా? ఇప్పుడు నేను చెబుతాను, ఒక్కొక్కటి కూడా జాగ్రత్తగా వినమ్మా. శనిదశ నడుస్తున్నప్పుడు, శనిదశ నడుస్తోంది, మాకు ఎన్ని కష్టాలు వచ్చాయో, ఎన్ని కష్టాలు వస్తాయో, వస్తున్నాయో, ఎన్ని బాధలు పడాల్సి వస్తుందో అంటూ చాలామంది భయపడుతూ ఉంటారు కదా బిడ్డ. అలా ఎందుకు భయపడతారు అంటే శని భగవానుడు అంటే పీడాగ్రహం. ఆయన పట్టుకుని పీడిస్తాడు. ఆయన పట్టాడు అంటే తప్పకుండా ఇబ్బందులు కలుగుతాయి. కానీ ఆ ఇబ్బందులన్నవి ఆ శని భగవానుడు ఎందుకు పెడతాడో తెలుసా? నీకు ఒక ఆకారం ఇవ్వటానికి. నువ్వు ఇంతకాలం ఎలా పడితే అలా నీకు తోచినట్టుగా ఏ ఆకారము లేకుండా, ఒక వ్యక్తిత్వం లేకుండా నీకు తోచినట్టుగా నువ్వు బతికేశావు. అలా కాకుండా నిన్ను ఒక్క క్రమశిక్షణలో పెట్టడానికి మాత్రమే నిన్ను తప్పకుండా బాధ పెడతాడు, శిక్షిస్తాడు, ఇబ్బందులు పెడతాడు, నీకు శిక్షణని ఇస్తాడు ఆ రూపంగా. అది కూడా నిన్ను ఎలా దారిలో పెడతాడు అంటే నీలో ఉన్న బుద్ధులు కానీ, నీలో ఉన్న మనస్తత్వం కానీ, నీలో ఉన్న గుణాలు కానీ, నీలో ఉన్న నడవడిత కానీ, నీలో ఏదైతే వంకరగా ఉంటుందో వాటన్నింటినీ తీసేసి నిన్ను పరిపూర్ణమైన ఒక మంచి వ్యక్తిగా తీర్చిదిద్ది నిలబెడతాడు బిడ్డ. తను వెళ్ళిపోయేలోపు నిన్ను ఒక టీచర్ లాగా బెత్తం పట్టుకుని మరి నీకు పాఠాలు చెబుతూ, నిన్ను శిక్షిస్తూ, నీకు శిక్షణనిస్తూ ఒక మంచి దారిలో పెడతాడు. అందుకే నీకు అన్ని కష్టాలు, అన్ని బాధలు కూడా పెడతాడు. కానీ ఇన్నాళ్ళు సుఖంగా నీకు ఇష్టం వచ్చినట్టు బతికేసిన నీకు ఒక్కసారి ఈ శని భగవానుడు గురువులా మారి బెత్తం పుచ్చుకునేసరికి ఆయన శిక్షణను నువ్వు భరించలేక నాకు కష్టాలు వచ్చాయి అంటూ బాధపడి కన్నీళ్లు పెట్టుకుంటున్నావు. అంతే తల్లి. ఆ తర్వాత జీవితంలో ఉండే కష్ట నష్టాలు అన్నీ కూడా నీకు అనుభవంలోకి తీసుకువస్తాడు. అన్నీ అర్థమయ్యేలా చేస్తాడు. అన్నింటినీ ఎలా ఎదుర్కోవాలో, ఎలా తట్టుకోవాలో, ఎలా నిలబడగలగాలో నేర్పిస్తాడు. అంటే ఇక్కడ శని భగవానుడు ఒక మంచి గురువులాగా నిన్ను తీర్చిదిద్దుతాడు తల్లి. కానీ ఇలా నిన్ను మంచి దారిలో పెట్టడానికి వచ్చిన ఆయనని వచ్చినప్పటి నుంచి కూడా ఆ ఏడేళ్లలో కూడా నువ్వు తిట్టుకుంటూ, చెడ్డ మాటలతో దూషించుకుంటూ, తప్పుడు మాటలతో నిందిస్తూ నువ్వు అనుభవిస్తున్న కష్టాలన్నింటికీ కూడా కారణం ఆయనే అంటూ ఒక రకమైన భ్రమలో ఇష్టానుసారంగా ఆయన నిందిస్తూ నిన్ను నువ్వు అసహించుకుంటూ కష్టాలను ఓర్చుకోలేక ఆ బలహీన క్షణాల్లో చాలా తప్పులు చేస్తున్నావు, తప్పుగా మాట్లాడుతున్నావు బిడ్డ. అలాంటి వారి పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా తల్లి? శని భగవానుడు పీడ మరింత ఎక్కువవుతుంది. అలాంటి పరిస్థితుల్లో శని దశ నడుస్తున్నప్పుడు శని భగవానుడు ఏం కోరుకుంటాడో తెలుసా తల్లి? ఆయనకు ఇష్టమైన పనులు, ప్రీతి కలిగించే పనులు చేస్తే చాలు, ఆయన మురిసిపోతాడు. ఈ విషయం తెలియక శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవటానికి చాలామంది చాలా చాలా చేస్తూ ఉంటారు. కానీ ఇది ఒక పెద్ద రహస్యం తల్లి. శని భగవానుడికి ప్రీతికరమైన పనులు చేస్తే చాలు, ఆయన చాలా శాంతపడిపోతాడు. ఆయనకు ప్రీతి కలిగించే పనులు ఏంటో తెలుసా? ముందుగా ఆయన్ని తిట్టకుండా, దూషించకుండా ఉండటం. ఎందుకంటే ఆ మహానుభావుడు శనిదేవుడు ఎలాంటి ఆయన అంటే నీ జీవితాన్ని, నీ జీవితాల్లోకి ఒక వెలుగుని తీసుకురావటానికి, నీ జీవితాల్లో ఒక మార్పుని తీసుకురావటానికి, నీ జీవితాన్ని ఒక మలుపు తిప్పటానికి వచ్చిన వ్యక్తిని నిందిస్తూ దూషిస్తూ ఉంటే ఆయనకు మరింత ఆగ్రహం వస్తుంది కదా. అందుకే ఆయన ఆగ్రహానికి గురి అవ్వకూడదు, అనుగ్రహానికి పాత్రులవ్వాలి. అంటే ఆయన్ని దూషించకూడదు. ఎందుకంటే మనిషి జీవితాన్ని ఒక మలుపు తిప్పి తను పోతూ పోతూ సాన పెట్టిన వజ్రంలాగా తయారు చేసి వెళ్ళిపోతాడు. ఆ విషయం అర్థం చేసుకోలేక నువ్వు ఎలా ప్రవర్తిస్తూ ఉంటావు అంటే, ప్రత్యేకంగా శని భగవానుడికి చెయ్యాల్సింది ఏమీ లేదు తల్లి. నీ నడవడికలోనే ఆయనకు అన్నీ కూడా అయిపోతాయి, అన్నీ జరిగిపోతాయి, అన్ని శాంతులు జరుగుతాయి. అయితే ఆయన నీ నడవడికను చూసి శాంతిస్తాడు. శని భగవానుడికి నడక అంటే చాలా ప్రీతి. తల్లి, వీలైతే చెప్పులు లేకుండా నడవటం అలవాటు చేసుకో. ఈ ఏడున్నర సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళినా చెప్పులు లేకుండా నడవటం అలవాటు చేసుకో. అలాగే ఎక్కువ శాతం నడవటానికి ప్రయత్నించు బిడ్డ. ఎందుకంటే నువ్వు ఎంత నడిస్తే అంత ఇష్టం ఆ శని భగవానుడికి. అలాగే నలుపు అంటే మహాప్రీతి ఆయనకి. శని దశ నడిచేటప్పుడు నలుపు రంగు బట్టల్ని ఎక్కువగా ధరించు. అలాగే నీలపు రంగు అంటే కూడా మహా ఇష్టం. నీలిరంగు బట్టలు, నీలిరంగు ఆభరణాలు కూడా ధరించటం ఆయనకి చాలా ప్రీతికరమైనది. శని భగవానుడు తనకంటూ ఏది కోరడమ్మా, మనిషిలో ఒక క్రమశిక్షణ మాత్రమే కోరుకుంటాడు. అలాగే నువ్వు ఏదైనా పట్టుదలగా ఒక పని చెయ్యాలి అనుకుంటే ఆయన దగ్గరుండి మరీ ప్రోత్సహిస్తాడు.
శని దశ నడుస్తున్న సమయంలో కూడా ఇలానే ఉంటాడు. ధర్మ ప్రకారంగా ఆయన ధర్మాన్ని ఆయన నిర్వర్తించుకుంటూ వెళ్తాడు. అలా గనక నువ్వు ఆ శని భగవానుని అర్థం చేసుకున్నావు అంటే వెళ్ళిపోయే ముందు నీకు చాలా మేలు చేసి వెళ్తాడు, అద్భుతాలు చేసి వెళ్తాడు. ఆ అద్భుతాలను తట్టుకోవటం నీ వల్ల కూడా అవ్వదు తల్లి. అంతటి అద్భుతాలను సృష్టించి మరీ వెళ్తాడు నువ్వు మంచిగా ఉంటే. మరి అలా శని భగవానుడు ఏడేళ్లు ఉండి వెళ్తూ వెళ్తూ ఎలాంటి సూచనలు ఇస్తాడో తెలుసా? కొన్ని సూచనలైతే నీకు తప్పకుండా చెప్తాను బిడ్డ. ఎందుకంటే శని భగవానుడు వెళ్ళేటప్పుడు కొన్ని సూచనలు ఇస్తాడు. అవి మీరు అర్థం చేసుకుని మసులుకుంటే మీకు తప్పకుండా అర్థమవుతాయి. ఇంకా కొద్ది రోజుల్లో, కొద్ది వారాల్లో మీ జీవితాల్లో నుంచి వెళ్ళిపోతాడు అనగా నీ ఇంటికి ఒక బిచ్చగాడు లేదా ఒక సాధువు లేదా ఒక అనాథ, ఒక కుష్ఠరోగి, ఎవరో ఒక వృద్ధుడు నల్లగా ఉంటాడు, శరీరవర్ణం నల్లగా ఉండి ఒక వృద్ధుడు వస్తాడు. వచ్చి తలుపు కొడతాడు. చెయ్యి చాపి నూనె అడుగుతాడు. ఇస్తే డబ్బాతో ఇవ్వకు పోయి అంటూ చెయ్యి చాపుతాడు. చేతిలేకి పోయించుకుంటాడు. పోసిన తర్వాత ఇష్టం వచ్చినట్టుగా ఎలా పడితే అలా ఒంటికి రాసేసుకుంటాడు ఆ నూనెను. ఇంకా ఆ తర్వాత ఏమీ మాట్లాడడు. తినటానికి పెట్టమని అడగడు, తాగటానికి పొయ్యమని అడగడు. ఒక్కసారి నీ మొహంలోకి దీక్షగా తీక్షణంగా చూస్తాడు. వెళ్ళిపోతున్నాను అంటాడు. ఆ మాట చెప్పేసి ఒక్కసారి కూడా వెనక్కి చూడకుండా వెళ్ళిపోతాడు. ఆ సమయంలో నువ్వు ఒక ఆశ్చర్యంలో మునిగిపోయి ఉంటావు. ఏదైనా మాట్లాడాలి, అడగాలి అన్నా కూడా నీ ఆలోచన కూడా మనసులో కలగదు. ఆ రెండు కూడా మొద్దుబారిపోయే ఉంటాయి ఆ స్థితిలో. నువ్వు అలా నిశ్చేష్టురాలై నిలబడిపోతావు తల్లి. ఇది మొట్టమొదటి సూచన. ఒకవేళ ఇంటికి రాకపోతే ఎక్కడైనా గుడికి వెళ్ళేటప్పుడు తారసపడవచ్చు. ఇది రెండవది. ఇక ఏంటి అంటే మీ జీవితానికి ఒక అత్యున్నత స్థాయి సుఖ సంతోషాలకి దారి వేసి వెళ్తాడు. మీరు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలకి ఒక ముగింపునిచ్చి ఇక బ్రతికినంత కాలం సంతోషంగా బ్రతకమని ఒక మంచి భవిష్యత్తునిచ్చి వెళ్తాడు. ఉన్నత స్థాయి సుఖ సౌకర్యాలు అంటే అది డబ్బు వల్ల కావచ్చు, నీకు కలిసొచ్చే ఆస్తి వల్ల కావచ్చు, ఇంకా ఏదో ఒక రకంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కూడా కావచ్చు, ఉద్యోగం రావచ్చు, ప్రమోషన్ రావచ్చు, ఇలా ఏదో ఒక రకంగా అలా ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టి సుఖ సౌకర్యాలు నీ కళ్ళ ముందు అన్నవి నీకు మెదలాడుతాయి.
ఇక త్వరలో రాబోతున్నాయి అని నీ మనసుకు కూడా అర్థమవుతుంది. నా జీవితంలో కష్టాలన్నీ పోయి కూడా సంతోషాలన్నవి నా జీవితంలోకి రాబోతున్నాయి అన్నది నీ మనసుకి నీకే అర్థమవుతుంది. అలాగే ఏదైనా చర్మరోగం ఉన్నా, రక్తనాళాలకు సంబంధించిన వ్యాధి ఉన్నా, గుండెకి సంబంధించిన వ్యాధి ఉన్నా కూడా అన్నీ తగ్గిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారిపోతారు, మార్చేస్తాడు కూడా. అలా ఆరోగ్యవంతులుగా ఉండేటట్టు చేసి మరీ వెళ్తాడు. ఈ ఐదు సూచనలు ఖచ్చితంగా ఇస్తాడు తల్లి. ఈ ఏడున్నర సంవత్సరాలు నువ్వు గనుక కాస్త ఓర్చుకున్నట్లయితే ఆయన వెళ్ళేటప్పుడు స్వయంగా నీకు చెప్పి వెళ్తాడు. చెప్తాడు, వెళ్తున్నా అని చెప్పేసి వెళ్తాడు. వెళ్ళొస్తా అని మాత్రం ఎప్పటికీ చెప్పడు, వెళ్తున్నా అని మాత్రమే చెప్తాడు. ఈ సూచనలన్నీ కూడా నీకు కల రూపంలో రావచ్చు, లేదా నిజంగా కూడా జరగవచ్చు. తర్వాత నిన్ను కప్పుకోవటానికి ఒక బట్ట కూడా అడుగుతాడు. అలా అడగటం కలలోనైనా కావచ్చు, నిజంగా అయినా కావచ్చు. అలా నిజంగా అడిగితే అది నీ అదృష్టమని చెప్పాలి తల్లి. అప్పుడు నీకంటే అదృష్టవంతులు ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ కూడా ఉండరు. అప్పుడు తప్పకుండా ఇవ్వాలి, ఇస్తేనే నీ కర్మ తెగుతుంది. అప్పుడు ఆయన వెళ్ళిపోతాడు నీ జీవితంలో నుంచి. ఎవరు ఏ రూపంలో వచ్చి అడిగినా కూడా కప్పుకోవటానికి బట్ట అన్నది తప్పకుండా ఇవ్వమ్మా. ఇలాంటి సూచనలు గనక నీ జీవితంలో ఎదురయ్యాయి అంటే దగ్గరలో ఇంకా శని భగవానుడు వెళ్ళిపోతున్నాడు, శని దశ నీకు ముగయబోతుందని అర్థం తల్లి. ఇప్పుడు నేను చెప్పిన ఈ సూచనల్లో ఒకటి రెండు కనిపించినా, అన్నీ కనిపించినా కూడా ఇక నీకు శనిదేవుడు వెళ్ళిపోతున్నాడని, మీ కష్టాల కడలిని మీరు ఈదేసి ఒడ్డుకు పడ పడ్డారని, పడుతున్నారని అర్థం. ఇక అన్ని మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. అలాగే ఆ శని భగవానుడు నీ యందు చాలా ప్రీతి చెందాడని అర్థం. కనుక భయపడకుండా ప్రశాంతంగా ఏలినాటి శని సమయంలో భరించలేని కష్టాలనైనా కానీ కొద్దిగా ఓర్చుకొని ఆయనను తిట్టకుండా ఉండాలి. చాలా మందికి ఇదొక దురలవాటు ఉంటుంది. ఎవరైనా వాళ్ళ ఇంటికి పదే పదే వస్తూ ఉన్నా శనిలా పట్టి పీడిస్తున్నాడు, శనిలా విసిగిస్తున్నాడు అని అంటారు. అలా అస్సలు అనకూడదు తల్లి. అదేవిధంగా ఏదైనా నష్టపోయినప్పుడు శని నా నెత్తి మీద కూర్చుంది, ఈ విధంగా చేయించింది అని తిట్టుకుంటూ ఉంటారు. అలా కూడా ఎప్పుడూ పొరపాటును కూడా ఆ మాట అనకూడదు, అలా తిట్టుకోకూడదు. ఇలా శని భగవానుడిని తిట్టడం మానేసి నువ్వు మంచిగా నడుచుకుంటూ, మంచిగా మాట్లాడుతూ, మంచిగా ఆలోచిస్తూ ఉన్నావు అంటే ఆ మహానుభావుడు నీకు చాలా చాలా మేలు చేసి వెళ్తాడు. తను వెళ్తూ వెళ్తూ నీకు ఏం కావాలో, నువ్వు ఏం కోరుకుంటున్నావో, ఏది ఇస్తే నీకు సంతోషాన్ని ఇస్తుందో, ఏది ఇస్తే నీకు కష్టాలు దూరం అవుతాయో, ఎలా ఉంటే నీ జీవితం బాగుంటుందని నువ్వు ఆశపడతావో, అది డబ్బు అవ్వచ్చు, ఆస్తిపాస్తులు అవ్వచ్చు, ఆరోగ్యం అవ్వచ్చు, నీకు దూరమైన బంధాలు కావచ్చు, పోయిన పరువు ప్రతిష్టలు కావచ్చు, పోయిన ఆనందాలు, సుఖ సంతోషాలు కావచ్చు, ప్రతి ఒక్కదాన్ని కూడా నీకు అన్నీ అందించి వెళ్తాడు బిడ్డ. ఇలా నిన్ను ఒక గొప్ప మనిషిగా తీర్చిదిద్దటానికి వచ్చిన మహానుభావుడిని నీ మాటలతో నిందిస్తూ, నా కర్మలకి కష్టాలకి కారణము ఆయనే అంటూ మాట్లాడుతూ ఇలా ఉండి ఇంకా ఎక్కువ ఆయన ఆగ్రహానికి గురయ్యి ఇంకా మరింత కష్టాలకి లోనవుతున్నావు, కష్టాలని ఎదుర్కొంటున్నావు. అలా వద్దు తల్లి, నువ్వు మంచిగా ఉండి మంచిగా నడుచుకుంటూ మంచిగా ప్రవర్తిస్తూ మంచి ఆలోచన చేస్తూ నీ పని నువ్వు చేసుకో. ఆయన నీ పట్ల చాలా శాంతపడతాడు. అలా నీలో మంచి ప్రవర్తన చూశాడు అంటే వెళ్తూ వెళ్తూ నువ్వు ఊహించినటువంటి సంపదని నీకు అందించి మరీ వెళ్తాడు అంటూ ఈరోజు బాబాగారైతే శని భగవానుడి గురించి, శని దశ నడిచేటప్పుడు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని చాలా మంచి సూచనలు అయితే అందించారండి. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో కూడా శని దశ జరుగుతూనే ఉంటుంది ఎప్పుడో ఒకప్పుడు. కాబట్టి బాబాగారు చెప్పినట్టు ఉండి ఆ శని భగవానుడిని ప్రసన్నం చేసుకుంటారని ఆశిస్తూ ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.